హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజు కటింగ్ చూద్దామండి వీడియోలో. బ్లౌజు కటింగ్ చూడాలి అంటే ఇది లైనింగ్ క్లాత్ అండి. లైనింగ్ క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కింద హెచ్చు తగ్గులు తీసేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలి. నెక్స్ట్ కింద ఖర్చుకి మనము క్లాత్ ఆపించి వదులుతాం కదా, ఆపించి విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజు హైట్ చూడాలి. బ్లౌజు పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మనకు మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు ఇలా పెట్టి ఈ షోల్డర్ నుండి బ్యాక్ డాట్స్ ఉంది కదండి, అక్కడి వరకు టేప్ పెట్టి చూడాలి. ఇలా 14.75 ఉందండి. ఖర్చుకి ఆపించి వదిలేసినాం కదా, ఇక్కడ టేప్ ఇలా పెట్టి 14.75కి మార్క్ చేయాలి. ఇదే 14.75 ఈ చివరన కూడా మార్క్ చేయాలి. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేద్దాం ఈ విధంగా. పైన ఖర్చుకి కావాలి కదా మనకి, ఖర్చుకి ఆపించు, ఖర్చుకి ఆపించండి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. నెక్స్ట్ ఏంటంటే మనం నడుములో చెక్ చేసుకోవాలి బ్లౌజ్కు. నడుములో ఎలా చూడాలంటే ఇదిగోండి, ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా కొంచెం కొంచెం పట్టుకుంటూ చెక్ చేసుకోవాలి. 33.5 ఉందండి నడుము లూజు. 33.5 ఇలా నోట్ చేసుకోవాలి. 33.5లో మనకు నాలుగో వంతు ఇక్కడ మార్క్ చేసుకుంటాం కదా, నాలుగో వంతు ఎంతనో చూద్దాం. 33.5లో నాలుగో వంతు టేప్ ఇలా ఫోల్డ్ చేస్తే మనకు వచ్చేస్తుంది. 8.25, 8.25 అండి. 8.25 ఇక్కడ మార్క్ చేయాలి. బ్యాక్ డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచు, బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచు మార్క్ చేయాలి. ఖర్చు కోసము 1.5 తీసుకుంటున్నాను నేను, మీ ఇష్టం 2 ఇంచులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు బ్లౌజ్ హైట్ వచ్చేసింది, నడుము లూజ్ వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి అంటే మనకు నడుము లూజు 8.25 వచ్చింది కదా, 8.25, 8.5 అనుకోండి. 8.5కి 1 ఇంచు యాడ్ చేయాలి. 1 ఇంచు యాడ్ చేస్తే వచ్చేది మనకి చెస్ట్ లూజ్.
చెస్ట్ లూజ్ ఎక్కడ మార్క్ చేయాలంటే ఈ విధంగా మార్కింగ్ చేయాలి చెస్ట్ లూజ్. ఖర్చుకి మనం ఎంత వదిలినాం, ఈడ 1.5 వదిలినాం కదా క్లాత్, ఖర్చుకి 1.5 ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఈ మార్కింగ్ ఈ విధంగా లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది నెక్ షోల్డర్ అండి. నెక్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే పెద్ద సైజ్ బ్లౌజ్కి నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులు తీసుకుంటాం కదా, చిన్న సైజ్ వారికి 5 ఇంచులు తీసుకుంటాం. మనము ఫస్ట్ పెద్ద సైజ్ బ్లౌజెస్ ఏవి, చిన్న సైజ్ బ్లౌజెస్ ఏవి గుర్తుపెట్టుకోవాలి. 30, 31, 32, 33, 34 పెద్ద సైజ్ బ్లౌజెస్ అండి. 30, 29, 28, 27 చిన్న సైజ్ బ్లౌజెస్. 30 నుండి తక్కువ చిన్న సైజు, 31 నుండి పెద్ద సైజ్ అండి. ఇది నడుము లూజు. ఇది 33 ఇంచులు ఉంది కదా, 33.5 ఉంది కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్. పెద్ద సైజ్ బ్లౌజ్కి 5.5 ఇంచులు తీసుకోవాలి కదా, 5.5కు మార్క్ చేయాలి నెక్ షోల్డర్ కలిపి. వీళ్ళకి నెక్ ఎంత తీసుకోవాలి పెద్ద సైజ్ వారికి, ఇదే 5.5. మనం కొంచెం డౌన్లో ఇక్కడ మార్క్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఆర్మ్ డౌన్. ఆర్మ్ డౌన్ మనం నార్మల్గా మార్కింగ్ చేస్తే అటు ఇటు అవుతుంది కదండి. ఈ విధంగా చెక్ చేసుకుని పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. హైట్ ఆర్మ్ డౌన్, ఇప్పుడు మనము ఆర్మ్ డౌన్ ఈడ నెక్ షోల్డర్ ఎంత వచ్చిందో కొంచెం డౌన్లో మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఆర్మ్ డౌన్ పెద్ద సైజ్ వారికి 6 ఇంచులు తీసుకోవాలి, మరి చిన్న సైజ్ వారికి 5.5 ఇంచులు తీసుకోవాలి. మీడియం సైజ్ కూడా 6 ఇంచులు తీసుకోవాలండి. ఇది 33 నడుము లూజ్ కాబట్టి పెద్ద సైజ్ కాబట్టి నేను 6 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ కార్నర్ మిడిల్లో ఒక లైన్ ఇలా డ్రా చేయాలి. డ్రా చేసి ఇప్పుడు మార్క్ పెట్టుకుంటాం కదా, ఆర్మ్ రౌండ్ ఎంత తీసుకోవాలి అంటే పెద్ద సైజ్ వారికి 1.5కు మార్క్ పెట్టాలి, చిన్న సైజ్ వారికి 1.25 మార్క్ చేయాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 1.5కు ఈ విధంగా మార్క్ పెట్టాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ తీయాలి. నెక్స్ట్ ఇప్పుడు నెక్ చూద్దామండి. నెక్ పెద్ద సైజ్ వారికి ఒకటే బ్లౌజ్ కట్ చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజెస్ ఏవి, చిన్న సైజ్ బ్లౌజెస్ ఏవి, నడుము లూజ్ ప్రకారం పెద్ద సైజ్ బ్లౌజెస్ ఏవి, చిన్న సైజ్ బ్లౌజెస్ ఏవి. 31, 32, 33 ఇవి పెద్ద సైజ్ బ్లౌజులు. చిన్న సైజ్ బ్లౌజులు ఏవి అంటే 30, 29 ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజెస్ కదండి. 31 నుండి పెద్ద సైజ్ బ్లౌజు. 31 నుండి నడుములు స్టార్ట్ అవుతే నెక్ 2.5 ఇంచులు తీసుకోవాలి, షోల్డర్ 3 ఇంచులు తీసుకోవాలి. ఇది 33 ఇంచులు ఉంది కాబట్టి 33 కాబట్టి నెక్ ఎంత తీసుకోవాలి, 2.5 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ ఎక్కడికి మార్క్ చేయాలంటే మనకు మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్ చూడాలి ఎంత ఉందో. బ్యాక్ నెక్ డీప్ 5 ఇంచులు ఉంది, ఖర్చు పోగా 5 ఇంచులు.
5 ఇంచుల ఒక పాయింట్ అలా. ఇది ఖర్చు కదండి, ఖర్చుతో సహా. ఇదేమో మీడియం మనం నార్మల్గా పెట్టుకోవాల్సింది. ఇప్పుడు నెక్ డీపు ఎంత తీసుకోవాలి అంటే ఇది 2.5 నెక్కు 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసి నెక్ డీప్ తీయాలి 3 ఇంచులు. చిన్న సైజ్ వరకు ఇక్కడ 2 ఇంచులు తీసుకుంటాం కదా నెక్, దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ 2.5 ఇంచులు తీసుకోవాలి. ఇది పెద్ద సైజు 2.5 తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి 3 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు నెక్ డీప్ తీయాలి కదా, నెక్ రౌండ్ తీయాలి కదా, ఈ స్కేల్ ఇలా పెట్టి ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేద్దాం. మార్కింగ్ ఎలా పెట్టుకున్నామో అలా కట్ చేయాలి. నెక్స్ట్ బ్యాక్ డాట్ అండి. బ్యాక్ డాట్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ ఖర్చుకి మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుండి టేప్ ఇలా పెట్టాలి. టేప్ ఇలా పెట్టి ఇందులో మిడిల్లో బ్యాక్ డాట్ వేసుకుంటాం కదా మనము, టేప్ ఇలా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ మార్కింగ్ పెట్టాలి. బ్యాక్ డాట్ పొడవు ఎంత తీసుకోవాలి అంటే మనము బ్లౌజ్ పొడవు 15 ఇంచుల కంటే తక్కువ ఉంటే 4 ఇంచులు తీసుకోవాలి. ఇది ఒక పాయింట్ తక్కువ 16 ఇంచులు ఉందండి. బ్లౌజ్ హైట్ చూసి బ్యాక్ డాట్ వేసుకోవాలి. 15 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 4.5 ఇంచులు మార్క్ చేయాలి. 15 ఇంచుల కంటే తక్కువ ఉంటే బ్యాక్ డాట్ పొడవు 4 ఇంచులు పెట్టుకోవాలి. మనకు ఒక పాయింట్ తక్కువ 16 ఇంచులు వచ్చింది అంటే 15 ఇంచుల కంటే ఎక్కువ ఉంది కదా, 4.5కు మార్కింగ్ చేయాలి. ఖర్చుతో సహా 4.5కు మార్క్ చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి మనము బ్యాక్ డాట్ కోసము ఇక్కడ ఎంత వదిలాం, 1 ఇంచు ఎక్స్ట్రా వదిలాం కదా. ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు, 1 ఇంచు అవుతుంది కదా. అంతేనండి బ్యాక్ డాట్. మనము మార్కర్ వేల్తో ఈ విధంగా రబ్ చేస్తే కింద మార్కింగ్ పడిపోతుంది ఇక్కడ వరకు అని. ఇదిగోండి. ఇప్పుడు నెక్స్ట్ మనము హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేయాలి అంటే ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. హ్యాండ్స్ కట్ చేయాలి అంటే ఈ ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి.
10.5 ఉంది. 10.5లోంచి ఇక్కడ ఖర్చుకి వెళ్తుంది కదండి 1 ఇంచు, 10.5లోంచి 1 ఇంచు తీసేస్తే 9.5. ఇప్పుడు క్లాత్ ఫోల్డ్ చేద్దాం. ఇలా ఫోల్డ్ చేయాలి. కింద మన హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉందండి నాకు. ఈ విధంగా ఇదిగోండి ఒక ఫోల్డ్ చేసినాను, ఇంకో ఫోల్డ్ చేయాలి. మనము మొత్తం ఇలా పెడితే మనం హ్యాండ్స్కి ఇటు 2 సైడ్స్ ఇటు 2 సైడ్స్ 4 జాయింట్స్ పడతాయండి. కాబట్టి ఈ విధంగా పెట్టాలి. 2 జాయింట్లే పడతాయి. ఎందుకంటే మనకు ఆర్మ్ డౌన్ ఎంత వచ్చింది చెక్ చేస్తే ఆర్మ్ డౌన్ ఆర్మ్ రౌండ్ 9.5 వచ్చింది. మనము 9.5 వచ్చేలా సెట్ చేయాలి. 9.5 ఇంచులు రావాలి వెడల్పు. ఇంకొంచెం తక్కువ ఉంది, 9.5 ఉంది కదా. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజు పొడవు చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లోంచి ఎంత ఉందో చెక్ చేసుకుందాం. మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు హ్యాండ్స్ ఇలా పట్టుకొని చెక్ చేయాలి. 9 ఇంచులు ఉంది. 9 ఇంచులు అంటే ఖర్చుకి కింద హాఫ్ ఇంచు పోతుంది, పైన హాఫ్ ఇంచు పోతుంది కదండి. 1 ఇంచు ఖర్చుకి తీసేస్తే 10 ఇంచులు. ఖర్చుతో సహా హ్యాండ్ పొడవు 10 ఇంచులు. ఈ విధంగా 10 ఇంచులకు మార్క్ చేయాలి. చివరన కూడా 10 ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ అండి. హ్యాండ్ డౌన్ ఎవరికైనా 3 ఇంచులు తీసుకోవాలి. 3 ఇంచులకు మార్క్ చేసి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ మనము ఖర్చుకి ఎంత వదిలాం క్లాత్, 1.5 వదిలాం కదా ఖర్చుకి. ఖర్చుకి 1.5 ఇంచు వదిలాం కదా, ఖర్చుకి 1.5కి మార్క్ చేయాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ చెక్ చేయాలండి. హ్యాండ్ లూజు 6 ఇంచులు ఉంది. 6 ఇంచులకు ఈ విధంగా మార్క్ చేయాలి. ఖర్చుకి 1.5 వదిలినాం కదా, ఖర్చుకి 1.5 మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. నెక్స్ట్ మనము ఇక్కడ నుండి 1 ఇంచుకి ఒక మార్క్ చేయాలి, 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టాలి. ఈ 2 ఇంచెస్కి మార్కింగ్ పెట్టినాం కదా, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ వరకు లైన్ డ్రా చేయాలి. నెక్స్ట్ ఈ 1 ఇంచుకు మార్కింగ్ ఉంది కదండి, 2 ఇంచెస్కి మార్కింగ్ ఉంది కదా, ఈ 2 ఇంచెస్ కింద ఒక పావు ఇంచు కింద ఇలా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ 1 ఇంచు నుండి స్టార్ట్ చేయాలి హ్యాండ్ షేప్ తీయడానికి. ఈ విధంగా 1 ఇంచు నుండి స్టార్ట్ చేసి హ్యాండ్ షేప్ ఇలా డ్రా చేయాలి. అంతేనండి. కట్ చేద్దాం.
ఇప్పుడు హ్యాండ్ వన్ సైడ్ లోతు తీయాలి కదా, ఈ మిడిల్లో టక్స్ పెట్టుకోవాలి ఇలా. ఇక్కడ కూడా హ్యాండ్ వన్ సైడ్ లోతు తీయాలి మనము. హ్యాండ్ వన్ సైడ్ లోతు తీయాలి. ఇటు జెంట్స్ పడతాయి కదండి, ఇటు సైడ్ లోతు తీద్దాం. లోతు తీయాలి అంటే ఇక్కడ మిడిల్లో కొంచెం క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ టేప్ పెట్టి 1 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టాలి. నెక్స్ట్ మనం ఖర్చు కోసం ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఇటు నుండి 1 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎంత ఉందో టేప్ ఇలా పెట్టి, 6 బాగుందండి, టేప్ ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ 6 వరకు ఇలా టేప్ ఫోల్డ్ చేయాలి. ఈ మిడిల్లో అండి మనము లో తీయాల్సింది. ఎంత లో తీయాలి అంటే హాఫ్ ఇంచు. ఈ విధంగా హాఫ్ ఇంచు లో తీసి ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ నుండి ఈ మార్కింగ్ ఈ విధంగా మనము లో తీసింది ఇటు సైడ్ అని తెలియడానికి చిన్న టక్స్. నెక్స్ట్ ఫ్రంట్ కట్ చేద్దాం. ఫ్రంట్ కట్ చేయాలి అంటే ఓపెన్స్ మన వైపు పెట్టుకోవాలండి, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి ఈ విధంగా. సారీ అండి, నాకు క్లాత్ ఆ విధంగా సరిపోవట్లేదు. నేను ఓపెన్స్ మనకు ఆపోజిట్లో పెట్టుకున్నాను, ఫోల్డింగ్ మన వైపు పెట్టుకున్నాను, నా వైపు పెట్టుకున్నాను. ఇప్పుడు చూద్దాం, చెక్ చేద్దాం. మనకు ఎంత క్రాస్గా అడ్జస్ట్ అవుతే అంత క్రాస్గా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టి చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ క్లాత్ పైన పెట్టినాను కదా, చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూ మార్కింగ్ చేయాలి. ఈ విధంగా చుట్టూ మార్కింగ్ చేసి మార్కర్ వెళ్తాం. ఇక్కడ కింద మార్కింగ్ పడాలి కదండి, మనకు తెలియదు కాబట్టి ఈ కార్నర్కి ఈ విధంగా అనుకోవాలి, కింద మార్కింగ్ పడుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దామండి. ఇది మొత్తం back part marking, back part marking కదా. ఇప్పుడు మనము హ్యాండ్ ఫ్రంట్ పార్ట్కి ఇప్పుడు ఫ్రంట్ కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచు లోతు తీయాలి కదా, టేప్ ఇలా పెట్టి హాఫ్ ఇంచుకు మార్క్ చేయాలి, అంతే. ఇప్పుడు ఈ కింది నుండి 2 ఇంచులు పైకి మార్కింగ్ చేయాలి. ఇదే 2 ఇంచులు ఇటువైపు కూడా మార్కింగ్ చేయాలి.
నెక్స్ట్ 1 ఇంచు ఇక్కడ మన వైపు ఇప్పుడు ఒక లైన్ డ్రా చేద్దామండి. ఏదో ఒక లైన్ డ్రా చేసి 1 ఇంచు పైకి మార్కింగ్ చేయాలి. ఇటు హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయాలి. ఇటు మన వైపు నుండి ఇప్పుడు మెయిన్ డాట్ మార్కింగ్ చేద్దాం. మన వైపు నుండి 4 ఇంచులకు మార్కింగ్ చేయాలి. మళ్ళీ మనము మెయిన్ డాట్ వీళ్ళకు ఏంటంటే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి డౌన్ 1 ఇంచు తీయాలండి, తక్కువ ఉన్న వారికి హాఫ్ ఇంచు తీయాలి. నేను వీళ్ళకి 1 ఇంచు తీస్తున్నాను. ఈ విధంగా 1 ఇంచు తీసి ఒక లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు మార్క్ చేయాలి. ఇందులో మెయిన్ డాట్ వెడల్పు నేను 3 ఇంచులు తీసుకుంటున్నాను. 3 ఇంచులు అంటే ఇటువైపు 1.5, ఇటువైపు 1.5. ఇటువైపు ఈ మార్కింగ్కి ఇక్కడ నుండి 4 ఇంచుల మార్కింగ్ చేసినాం కదా, మనం డౌన్ 1 ఇంచుకు మార్కింగ్ పెట్టి ఇప్పుడు ఇందులో మెయిన్ డాట్ వెడల్పు తీసుకోవాలి. కాబట్టి ఈ మిడిల్లో మార్కింగ్ దగ్గర 4 ఇంచుల నుండి 4 ఇంచుల మార్కింగ్ దగ్గర ఇటు 1.5 ఇంచు, ఇటు 1.5 ఇంచు, ఇటువైపు 1.5, అటువైపు 1.5. ఇప్పుడు ఈ మార్కింగ్ ఇవి ఒక లైన్ డ్రా చేద్దామండి. ఇంకొకటి బ్లౌజు ముందుకు జారుతుంటుంది కదా, బ్లౌజ్ ముందుకు జారుతుంది అన్న వారికి షోల్డర్ పైన కరెక్ట్ కూర్చోవట్లేదు, ముందు జారుతుంది అన్న వారికి ఇది కొంచెము డౌన్లో మార్క్ చేయాలి. నేను అందుకే 1 ఇంచు మార్క్ చేశానండి, లేదా ముప్పావుల మార్క్ చేయాల్సింది. ఇటు ఎక్స్ట్రా క్లాత్ మనము 3 ఇంచులు తీసుకున్నాం కాబట్టి మెయిన్ డాట్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఇటు 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఈ విధంగా 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. మనకు హుక్స్ పట్టి కాజు పట్టి మధ్య గ్యాప్ ఉండదు. మళ్ళీ ఇది విడ్త్ కూడా ఎక్కువ తీసుకున్నాం కదండి, అందుకే 1 ఇంచు మార్క్ చేసినాను. ఇక్కడ వరకు లైన్ డ్రా చేయాలి ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వీళ్ళకి 6 ఇంచులు ఉంది. మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు 7 ఇంచులు ఉంది, తగ్గించమన్నారు. 6 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ 2.5 బ్యాక్ 2.5 తీసుకున్నాం కదా, ఇక్కడ 3 ఇంచులు. ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్ తీయాలి. ఇందులో ఈ స్కేల్తో ఇలా రౌండ్ తీయాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మెయిన్ డాట్ హైట్, రెండవ డాట్ ఎంత తీసుకోవాలి, మెయిన్ డాట్ ఎంత, మూడో డాట్ ఎంత తీసుకోవాలి. ఆ కొలత తీసుకునే ముందు కట్ చేద్దామండి. ముందైతే మెయిన్ డాటు ఎంత పొడవు తీసుకోవాలంటే 2.75 తీసుకుంటున్నాను. 2.75 తీసుకున్నానండి. ఏ సైజ్ వరకైనా 2.5 ఇంచులు తీసుకోవాలి. వీళ్ళది బ్లౌజు పొడవు ఎక్కువ ఉంది కాబట్టి నేను 2.75 తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ రెండవ డాట్ మార్క్ చేయాలి కదా. రెండవ డాట్ మార్క్ చేయాలి అంటే ఈ విధంగా ఫోల్డ్ చేసి రెండవ డాటు 2.5 ఇంచులు, వెడల్పు ఇటు పావించు ఇటు పావించు. ఇప్పుడు మూడవ డాటు ఇక్కడ వస్తుంది. మనము ఈ రెండు డాట్స్ పెట్టుకుంటే మూడవ డాట్ ఎక్కడ వస్తుందో మనకు తెలిసిపోతుందండి. ఇప్పుడు మూడవ డాటు పొడవు 3.5 ఇంచులు ఉండాలి, వెడల్పు హాఫ్ ఇంచు. ఈ విధంగా మార్క్ చేయాలి. కింద ఉన్న క్లాత్కు లైన్స్ పట్టాయండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ కట్ చేయాలి. షేప్ బెల్ట్ ఈ క్లాత్ ఇందులో కట్ చేద్దాం. రెండు ఉన్నాయి చూడండి. షేప్ బెల్ట్ 4 తీసుకోవాలి, అటువైపు 2 ఇటువైపు 2. టైట్గా బాగుంటుందండి. 4 తీసుకోవాలి. మెయిన్ క్లాత్ 2 తీసుకోవాలి, లేదా మెయిన్ క్లాత్ పీసెస్ 4 తీసుకొని లైనింగ్ క్లాత్ 2 తీసుకోవచ్చు. షేప్ బెల్ట్ ఎంత పొడవు తీసుకోవాలి అంటే మనకు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఇటు సైడు మన వైపు నా వైపు 3.5 ఇంచులకు మార్క్ చేస్తున్నాను, ఇటు ఆపోజిట్లో 3 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఇది ఉక్సుపట్టి కాజుపట్టి వైపు వస్తుంది, ఇది సైడ్ స్టిచ్చెస్ వైపు వస్తుంది. ఈ విధంగా తీసుకొని ఇటు నుండి ఉక్సుపట్టి కాజుపట్టి వైపు నుండి 4 ఇంచులకు ఒక మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ ఇలా టేప్ పెట్టి 2.5 ఇంచులకు మార్క్ చేయాలి. ఈ మార్కింగ్ ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇది ఉక్స్ పట్టి కాజుపట్టి వైపు వస్తుంది. ఇక్కడ 3.5 ఇంచులు, ఇది ఖర్చు వైపు వస్తుంది 3 ఇంచులు. ఉక్స్ పట్టి కాజు పట్టి వైపు నుండి 4 ఇంచులకు మార్కింగ్ చేసి ఇటువైపు 2.5 ఇంచులకు మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు వి పట్టి ఇది వస్తుంది, సరిపోతుంది క్లాత్. వి పట్టి 1.5 ఇంచు వెడల్పు తీసుకోవాలి ఎవరికైనా. హైట్ బ్యాక్ పార్ట్ ఎంత పొడవు, బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉంటే అంత తీసుకోవాలి. బ్యాక్ నెక్ కట్ చేసుకోలేము కదా మనము. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిన తర్వాతనే బ్యాక్ నెక్ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి క్లాత్ కట్ చేయాలండి, ఎందుకంటే మనకు బ్లౌజ్ వేసుకుంటే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఈ హాఫ్ ఇంచు కట్ చేయడం వల్ల. ఈ బ్యాక్ డాట్స్ కోసము మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుండి హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయాలి. ఈ విధంగా కట్ చేద్దాం. మళ్ళీ బ్లౌజ్ వేసుకుంటే బ్యాక్ ఇక్కడ లేచినట్టు అవ్వదండి ఇలా కట్ చేయడం వల్ల. ఇలా టక్స్ పెట్టాలి, మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈజీ ఉంటుంది. బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్కి ఇటు సైడ్ జెయింట్స్ పడతాయి, క్లాత్ కట్ చేసుకొని జెయింట్స్ వేసుకోవాలి. హ్యాండ్స్, షేప్ బెల్ట్, ఇందులోనే ఉక్స్ పట్టి కాజపట్టి కట్ చేసుకుంటాము. కాజపట్టి 2.5 ఇంచు వెడల్పు ఉండాలి, ఉక్స్ పట్టి 1.5 ఇంచు వెడల్పు ఉండాలండి. ఈ నెక్ పీస్లో మనకు సరిపోతుంది. నెక్కి పైపింగ్ ఏమన్నారు వీళ్ళు, గోల్డ్ పైపింగ్ ఏమన్నారండి. ఈ లైనింగ్ పీసెస్ మెయిన్ క్లాత్ పైన పెట్టి కట్ చేసుకోవాలి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thank you.